ప్రతి ఒక్కరూ బాధ్యతగా మొక్కలు నాటాలని ఆర్కియాలజీ డైరెక్టర్ భారతి హోళీకేరి అన్నారు. ప్రతి వ్యక్తి ఆరోగ్యంగా ఉండడానికి వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు గ్రామాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. గ్రామంలో తాగునీరు కలుషితం కాకుండా జాగ్రత్త వహించాలన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం బయ్యారం గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఆమె పర్యటించారు. బయ్యారం గ్రామంలో మొక్కలు నాటిన అనంతరం డంపింగ్ యార్డును పరిశీలించారు. గ్రామంలో పచ్చదనం, పరిశుభ్రత పాటించడం పట్ల మాజీ సర్పంచ్ మద్దూరి శ్రీనివాసరెడ్డిని, స్థానిక అధికారులను ఆమె అభినందించారు. అనంతరం గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని రాజీవ్ పార్కు సందర్శించి పరిశీలించారు. పార్కు ఆవరణలో ఎలాంటి మురికి నీరు నిల్వ ఉండకుండా ఎప్పటికప్పుడు జాగ్రత్త వహించాలని, పార్కు ఆవరణలో ఔషధ మొక్కలు నాటాలని మున్సిపల్ శాఖ అధికారులను ఆదేశించారు. గ్రామంలో సేకరించిన తడి పొడి చెత్తతో వర్మీ కంపోస్ట్ ఎరువులుగా తయారు చేసి మొక్కలకు ఉపయోగించడం పట్ల అధికారులు సిబ్బందిని అభినందించారు. కార్యక్రమంలో స్థానిక municipal chairman Rajamouli, commissioner Golconda Narsaiah, horticulture జిల్లా అధికారి Suvarna, D R D O Jayadev, D P O Devakidevi, M P D O Praveen, మాజీ సర్పంచ్ మద్దూరి శ్రీనివాసరెడ్డి, ఏపీఓ దయాకర్, సెక్రటరీలు పాల్గొన్నారు.
స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా సో మూడు జిల్లాలకి స్పెషల్ ఆఫీసర్గా వేయడం జరిగింది. సో మెదక్, సంగారెడ్డి అలాగే సిద్దిపేట మూడు జిల్లాలకి. సో ఈ రోజు సిద్దిపేట జిల్లాలో సో జప్తి సింగాయపల్లి అలాగే ఇది రెండో గ్రామంని బయ్యారం గ్రామంని కూడా విజిట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఒక అంటే స్వచ్ఛదనానికి పచ్చదనానికి మన జీవితంలో మనిషి జీవితంలో ఉన్న విలువ మనకందరికీ తెలుసు. సో స్వచ్ఛదనాన్ని మన ఇంటితో పాటు మన పరిసరాల్ని కూడా పరిశుభ్రంగా పెట్టుకోవడం వల్ల మనము ఎలా ఒక మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది మనం ఎలా పెంచుకోగలుగుతాము అనే దాని మీద ఒక అవగాహన పెంచడము. సో అలాగే ఆరోగ్యం గురించి కానీ లేదా ఈ స్టాగ్నేటెడ్ వాటర్ అవ్వచ్చు, లేదా రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా అంటే మన ఊర్లో ఏదైనా వాటర్ బాడీ ఉన్నా కానీ సో ఇవన్నీ కూడా వాటర్ క్వాలిటీని మనం ఎలా చెక్ చేసుకోవడం కానీ, సో దీనివల్ల మనము సీజనల్ వ్యాధులన్నీ కూడా ఎలా దూరంగా పెట్టొచ్చు అనే దాని మీద ఒక అవగాహన పెంచడము. అలాగే ప్రతి ఒక్కరు కూడా దాన్ని పాటించే విధంగా గ్రామ పంచాయతీల ద్వారా అలాగే మున్సిపాలిటీల ద్వారా ఇవన్నీ కూడా మనము ఎన్షూర్ చేయడము ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశము. దాంతోపాటు మనతో పాటు ఒక ఈ కాంపోస్ట్ని కూడా ఎలా తయారు చేసి ఊర్లో ఈ చెట్లకన్నీ కావాల్సిన కాంపోస్ట్ కూడా ఇక్కడే తయారు చేసి వాడుకోవడం చేస్తున్నారు. సో గ్రామ ప్రజలకు అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను.